విశాఖ జిల్లాలో భౌగోళిక వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఎర్రమట్టి దిబ్బల పరిరక్షణపై పర్యావరణవేత్తలు గళమెత్తారు. ఎర్రమట్టి దిబ్బల సమీపంలో Bheemunipatnam aided cooperative building society పనులు జోరందుకోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా సర్వే చేయించి హద్దులు తేల్చాకే పనులు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు.
విశాఖలో భౌగోళిక వారసత్వ ప్రదేశంగా గుర్తించిన ప్రపంచ ప్రసిద్ధ ఎర్రమట్టి దిబ్బలు ముప్పు ముంగిట ఉన్నాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎర్రమట్టి దిబ్బల్ని ఆనుకుని ఉన్న ప్రాంతంలో భీమునిపట్నం ఎయిడెడ్ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి గతంలో కొన్ని భూములు కేటాయించారు. కొన్ని రోజులుగా ఆ భూముల్లో ఉన్న ఎర్రమట్టి దిబ్బల్ని భారీ యంత్రాలతో తవ్వి చదును చేస్తున్నారు. ఇటీవల ఈ పనుల్ని మరింత వేగవంతం చేశారు. సొసైటీ ఇళ్ల ప్లాట్లకు అనువుగా లారీలు తిరిగేందుకు వీలుగా బయటి నుంచి కొంత గ్రావెల్ తెచ్చి రోడ్లు వేస్తున్నారు. ఎంత వర్షం పడినా నీరంతా భూమిలోకి ఇంకేలా చేయడం ఇక్కడి ఎర్రమట్టి దిబ్బల ప్రత్యేకత. అలాంటి సున్నిత ప్రదేశానికి ఆనుకుని పనులు చేపట్టడం ఆందోళన కలిగిస్తోంది. Bheemunipatnam aided cooperative building society పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థలం కోరగా నలభై తొమ్మిది బార్ ఒకటి సర్వే నంబర్లో మూడు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది ఐదు ఎకరాలు కేటాయించారు. తరువాత జియోలాజికల్ సర్వే చేసి బిల్డింగ్ సొసైటీకి ఇచ్చిన భూముల్లో తొంభై ఒకటి పాయింట్ ఐదు సున్నా ఎకరాలు జియో హెరిటేజ్గా గుర్తించారు. వాటిని వెనక్కి తీసుకున్నారు. మిగతా భూమిలో రహదారి విస్తరణకు పోను బిల్డింగ్ సొసైటీకి సబ్ డివిజన్ చేసి నూట పద్దెనిమిది బార్ ఐదు ఏ, నూట పద్దెనిమిది బార్ రెండు సర్వే నంబర్లలో కలిపి మొత్తం రెండు వందల ఎనభై పాయింట్ ఏడు సున్నా ఎకరాలుంది. దీనిపైన వివాదం చెలరేగగా సుప్రీంకోర్టులో హౌసింగ్ సొసైటీకే అనుకూలంగా వచ్చింది. భూమి హక్కు సంక్రమించినా ఇదే వారసత్వ సంపదకు ఆనుకొని ఉన్న ఫార్మేషన్ కాబట్టి ఇక్కడ తవ్వకాలపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఓల్డ్ అది at least ten twelve thousand years నుంచి ఈ కండిషన్లో ఉంది. క్రోనోలాజికల్గా చూస్తే ఇది ఒక మిరాకిల్, మన అసెట్ అది. వాళ్ళు కొన్నారు లీగల్గా, వాళ్ళు కొన్నిన తర్వాత వాళ్ళు ఏదో చేస్తున్నారు అక్కడ అంటే వాళ్ళు కూడా ఆలోచించాలి. గార్నైట్ ఉంది, ఫెరస్ సబ్స్టెన్సెస్ ఉన్నాయి, ఆ రెడ్ కలరేషన్ గార్నైట్ నుంచే వస్తుంది. సో అక్కడి నుంచి ఇంత ఎర్త్ తీస్తున్నారంటే మేము మైనింగ్ కేటగరైజ్ చేస్తాం. అది it is being illegal mining of the area without proper approvals and without proper environmental mines and environmental approvals వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు స్టేక్ హోల్డర్స్ తోటి కూర్చోవాలి, మైనింగ్ ఎక్స్పర్ట్స్తో కూర్చోవాలి, గవర్నమెంట్తో కూర్చోవాలి అండ్ అందరితోటి డిస్కషన్ చేసి వాళ్ళు డిసైడ్ చేయాలి ఏం చేయాలని.
రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని నూట ఇరవై ఎకరాలు కుదించివేసింది. ఇష్టం వచ్చినట్టు కుదించి వేయడం కరెక్ట్ కాదండి. ఇది వరకు అధికారులు తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చినా సరే దాన్ని రీకన్ఫర్మ్ చేసుకున్నంత వరకు అక్కడ ఏ రకమైన కట్టడాలు కట్టకూడదని చెప్పి ఒక పర్యావరణ ప్రేమికుడిగా, జియో ఇంట్రెస్ట్ ఉన్నవాడిగా నేను చెప్తున్నాను. అలాగే చాలా మంది ఆల్రెడీ పెద్ద పెద్దలందరూ కూడా వచ్చి దాని గురించి మాట్లాడడం చేస్తున్నారు. అక్కడ ఎంత ఏరియా ఎర్రమట్టి దిబ్బలు ఉన్నది అనేది ఒక జియో జియోలాజికల్ సర్వే ఒకటి చేయించే కార్యక్రమం త్వరలో చేస్తాం.
హెరిటేజ్ ఏం చెప్పింది? భీమునిపట్నం ఇది ఈ ఎర్రమట్టి దిబ్బలు పర్యాటక ప్రాంతం అని చెప్పింది. దాన్ని సదును చేసి ఎవరైతే ఆ భూమిని కాజేయాలని చూస్తున్నారో వెదర్ వాళ్ళకి పర్మిషన్ ఉందా లేదా అని ప్రభుత్వం ఆలోచించాలి. పర్మిషన్ లేకపోతే ఎవరైతే సదును చేస్తారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలని కోరుతున్నాం.
శతాబ్దాల క్రితం భీమిలి సమీపంలో ఎర్రమట్టి దిబ్బలు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి ప్రభుత్వం తొట్లకొండ చుట్టుపక్కల మూడు వేల ఎకరాల్లో ఎర్రమట్టి దిబ్బలు ఉన్నట్లు గుర్తించి నిషేధిత జోన్గా పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటిలో వైకాపా సర్కార్ ఈ ఎర్రమట్టి దిబ్బల్ని నూట ఇరవై ఎకరాలకే పరిమితం చేసిందన్నది పర్యావరణవేత్తల ప్రధాన ఆరోపణ. ప్రస్తుతం ఎన్ని ఎకరాల్లో ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయో జియోలాజికల్ సర్వే చెయ్యాలని, అప్పటిదాకా ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దని కోరుతున్నారు.